సీనియర్ సిటిజన్ల సేవలు సమాజానికి ఎంతో అవసరమని ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ వామ్ గ్లోబల్ అధ్యక్షులు తంగుటూరి రామకృష్ణ అభివర్ణించారు. ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ సీనియర్ సిటిజన్స్ ఫోరం తమిళనాడు, వామ్ గ్రేటర్ చెన్నై, వామ్ మహిళా విభాగ్, వలసరవాక్కం ఆర్యవైశ్య అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో తొలిసారిగా సీనియర్ సిటిజన్స్ గాలా మీట్ రెండు వేల ఇరవై నాలుగు పేరిట ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. చెన్నై పుదుపేటలోని నాదముని హాలు వేదికగా ఆదివారం వైభవంగా జరిగింది. ముఖ్య అతిథిగా వామ్ గ్లోబల్ అధ్యక్షులు తంగుటూరి రామకృష్ణ, విశిష్ట అతిథులుగా అజంతా గ్రూప్ అధినేత డాక్టర్ కనిగెలుపుల శంకర్రావు, వామ్ గ్లోబల్ సలహాదారు టి రాజశేఖర్ పాల్గొన్నారు. సభకు అధ్యక్షత వహించిన సీనియర్ సిటిజన్స్ ఫోరం అధ్యక్షులు విఎన్ హరినాథ్ స్వాగతం పలుకుతూ వయోజనులకు అడపాదడపా పలు కార్యక్రమాలు నిర్వహించి బహుమతులతో ప్రోత్సహించాలన్న లక్ష్యంతో నూతన శాఖను ప్రారంభించామని తెలిపారు. ఉపాధ్యక్షులు జి రాధాకృష్ణ అతిథి పరిచయం చేశారు. సీనియర్ సిటిజన్ల ఆరోగ్య జీవనానికి అవసరమైన ఎన్ఆర్బి ముద్రలను రమేష్ వివరించారు. అనంతరం ప్రత్యేకంగా సీనియర్ సిటిజన్లకు క్విజ్, సంగీత పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. కోశాధికారి ఎం జగదీష్ వందన సమర్పణ చేశారు. సంయుక్త కార్యదర్శి ఏ సుధాకర్ వ్యాఖ్యాతగా వ్యవహరించి కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించారు. రాణి హర్నాథ్తో పాటుగా మహాసభ గ్రేటర్ చెన్నై విభాగ్ అధ్యక్షులు బెల్లంకొండ సాంబశివరావు, మహిళా విభాగ్ అధ్యక్షురాలు శ్రీలత ఉపేంద్ర, వలసరవాక్కం ఆర్యవైశ్య అసోసియేషన్ అధ్యక్షుడు కె నారాయణన్, సభ్యులు కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఈరోజు వామ్ సీనియర్ సిటిజన్స్ ఫోరం తమిళనాడు వాళ్ళు సీనియర్ సిటిజన్స్ కోసమే ఒక ప్రత్యేక programme Vysya senior citizen gala meet twenty twenty ఫోర్ని జరిపించుకుంటున్నాము. దీనికి చాలా సీనియర్ సిటిజన్స్ వచ్చి చేరుండారు. ఈ ప్రోగ్రాము ముందర మేము ఒక దండిగా సర్వీస్ ప్రాజెక్ట్స్ను చేసినాము. ఈ ఇంక మీట ఇంకా దండిగా ప్రోగ్రామ్స్ చేసేదానికి మేము ప్లాన్ చేసిండాము. మెంబర్స్ కాని వాళ్ళు మెంబర్స్ అయ్యి దీన్ని ఈ ఆర్గనైజేషన్ ప్రోత్సహించాలని మరి మరి కోరుకుంటున్నది ఈ యొక్క అధ్య దీని అధ్యక్షులు హరినాథ్. ఈరోజు దండిగా ప్రోగ్రామ్స్ కూడా పెట్టుండారు. దాని గురించి మా సెక్రటరీ వివరంగా చెప్తారు.
నమస్తే.
ఈ ఫోరం సీనియర్ సిటిజన్స్ పెట్టడం వల్ల మనం అందరూ చేరి బాగా జరపాలా అనేది మా విన్నపం. ఈ క్విజ్, గేమ్స్ అంతా మీరు పాల్గొన్న దానికి నిండా సంతోషం. అంతా బాగా జరిపిస్తున్నారు. ఈ మరి ఎంకరేజ్ చేయాలనేది మా విన్నపం. మీరు ఏం కావాలన్నా చేయండి, మేము మా వాళ్ళని హెల్ప్ చేసి మనం వీళ్ళు డెవలప్ చేస్తాం బాగా మన సొసైటీ కోసం. Thank you.
జై వాసవి. నేను ఏ సుధాకర్, జాయింట్ సెక్రటరీ. ఈ సీనియర్ సిటిజన్ ఫోరం అనేది ఫస్ట్ టైం ఎక్స్క్లూసివ్లీ ఫర్ మన వైశ్యాస్కి గాను ఇక్కడ జరిపిస్తూ ఉన్నాము. ఇది వచ్చి నేటికి ఇనాగ్రేషన్ అయినా కూడా ఇంక మీట రాను రాను అన్ని ప్రోగ్రాంలు ఎక్స్క్లూసివ్లీ వైశ్యాస్ సీనియర్ సిటిజన్స్కుని జరిపిస్తారు. సో అందరూ కూడా ఫ్యూచర్లో కూడా మీ కోఆపరేషన్ తోటి అందరూ వచ్చినారంటే మనం బాగా ప్లాన్ చేసుకొని చేయవచ్చు. జై వాసవి.
ఎం జగదీష్ సింహం. ఈ ఈ వ్యామ్ సీనియర్ సిటిజన్ వాళ్ళ ద్వారా చాలా ప్రోగ్రామ్స్ జరిపి ఉంటాము. క్విజ్ ప్రోగ్రామ్స్ చిల్డ్రన్స్కి, పెద్దోళ్ళకి. ఈ మాది ఇంకా చాలా జరపాలని చెప్పి ఫ్యూచర్ యంగర్ జనరేషన్స్ కూడా ప్లాన్లో ఉండేది. దాన్ని కొంచెంగా నెక్స్ట్ డే బై డే మేము దాన్ని ఎంత పె- పెద్దదిగా చేయాలనో ఆర్గనైజ్ చేసేదానికి ప్లాన్ చేస్తున్నాం సార్.
జై వాసవి, నమస్కారం. నేటికి ఇవాళ మన వ్యామ్లోంచి సీనియర్ సిటిజన్ మీట్కి వచ్చిండాము. నేను వచ్చేసి, నా పేరు రత్నకుమార్, నేను వలసరవాకం ఆర్యవైశ్య అసోసియేషన్ సెక్రటరీ. ఇక ఈ దీనికి జరుపుతుండేదానికి మా అసోసియేషన్ నుంచి, మా వా వలసరవాకం వావా నుంచి మేము సపోర్ట్ చేస్తున్నాము. ఇది జరిపే మన వ్యామ్ సీనియర్ దీనికి వచ్చి లీడర్గా ఉండే హరినాథ్ గారు చాలా బాగా అన్ని ఒక ప్రోగ్రాంలు వచ్చి చక్కగా చేసేవాళ్ళు. ఏ ఒక ప్రోగ్రాం ఎత్తుకున్నా సిన్సియర్గా చేసి, అది సీనియర్ మీట్ అంటే ఆయనకి చాలా కృషి అన్నమాట. ఆ సీనియర్ సిటిజన్స్ మీట్లో వచ్చి ప్రతి ఒక్కసారి దీనికి ముందు కూడా చేసి ఉన్నారు, చాలా బాగా అందరి మంచి పేరు తీసుంటారు. ఈసారినో అదే మరి బాగా చేయాలని చెప్పి ఆయన అనుకొని చేస్తున్నారు. ఈ దీనికి మా సపోర్ట్ కూడా ఉండాలని చెప్పేసి మేము వావా తరపున మేము దానికి సపోర్ట్ చేస్తున్నాము. ఈ సీనియర్ మీటు చాలా బాగా విజయం చేయాలి, చాలా బాగా అందరి దగ్గర మంచి పేరు తీయాలి. మన హరినాథ్ అంకుల్ వల్ల మేము అంత, ఆయన వల్ల మేమంతా వచ్చింటాం అన్నమాట. ఆయన వేసిన విత్తు అన్నమాట. ఈ విత్తు చెట్టు అయ్యేదని ఆయన కారణం ఉండేది ఆయనే. ఆయనకు సపోర్ట్ చేయాలనే ఒకే దీంతో మేము అందరమే మేము వావా నుంచి ఒక బండి వేసి మేము దాదాపు ఒక పద్దెనిమిది మంది వచ్చిండాము. అది సపోర్ట్ చేస్తున్నాము. We will support always, we will support. ఆయన హరినాథ్ uncle will rock. Thank you.
ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ సీనియర్ సిటిజన్ ఫోరం ఈ రోజున తమిళనాడు శాఖ ప్రమాణ స్వీకారం జరిగింది. భారీ ఎత్తున చాలా మంచిగా చేశారు. వారందరికీ కూడా నా తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఏ, ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ అంటే వాళ్ళకు కూడా ఆమ్, చాలా సమస్యలు ఉంటాయి. తర్వాత సీనియర్ సీనియర్స్ అంటే ఏ సంస్థలో కూడా ఎక్కువగా యాక్టివ్గా ఉండరు. వాళ్ళు యాక్టివ్గా ఉండాల్సినటువంటి కార్యక్రమాలు, వాళ్ళకు ఇంట్రెస్ట్ అయినటువంటి కార్యక్రమాలు నిర్వహించినట్లయితే వాళ్ళు కూడా ముందుకు వస్తారు. వాళ్ళు ఎంతో టాలెంటెడ్ పీపుల్గా ఉంటారు. ఏ వాళ్ళ ఎక్స్పీరియన్సు, వాళ్ళ చదువు, వాళ్ళ సంస్కారము ఈ భవిష్యత్ మన సమాజంలో నేర్చుకోవాల్సినవి ఎన్నో ఉన్నాయి, నేర్పించాల్సినవి ఉన్నాయి. అవన్నీ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. వాళ్ళలో కూడా హిడెన్ టాలెంట్స్ చాలామందికి ఉంటుంది. వాళ్ళలో పా కొంతమంది అద్భుతంగా పాడగలుగుతారు, కొంతమంది డ్యాన్స్ చేయగలుగుతారు, రకరకాలైనటువంటి టాలెంట్స్ అన్నీ కూడా ఉంటాయి. వాళ్ళ అవన్నీ గుర్తించి వాళ్ళకు ప్రోత్సాహం అందించి నలుగురిలో వా వాళ్ళ చేత ఆ, రకరకాలైనటువంటి ప్రదర్శనలు కానీ ఇప్పించినట్లయితే వారి జీవితంలో కూడా వాళ్ళు కూడా తృప్తిగా ఒక ప- పది మంది మధ్యలో వాళ్ళ టాలెంట్ ప్రదర్శించాం కదా అనే ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. వాళ్ళకు మెడికల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి, అలానే ఆమ్, డాక్టర్స్ చేత, ముఖ్యమైనటువంటి ప్రముఖుల చేత ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక ఉపన్యాసాలు, ఇలా రకరకాలైనటువంటి కార్యక్రమాలన్నీ కానీ నిర్వహించినట్లయితే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఆ, అలానే హాస్పిటల్ నెంబర్స్, ఎమర్జెన్సీ నెంబర్స్ అవన్నీ కూడా ఆ, సదుపాయాలు కల్పించడానికి ఈ యొక్క ఫో ఫోరం ఉంది. సమాజానికి సేవకే కాకుండా ఇందులో ఉన్నటువంటి సీనియర్స్ అందరికి కూడా సేవ చేసేటట్టు, వీళ్ళందరూ మనమంతా ఒకటే, మనకు ఒకరికొకరు తోడున్నాము అని అనిపించడం కోసంగా ఈ సంస్థ పనిచేస్తుంది. అలానే అబుదాబిలో మేము చేయబోతున్నటువంటి అద్భుతమైనటువంటి గ్లోబల్ కన్వెన్షన్ గురించి డీటెయిల్గా చెప్పడం జరిగింది. ఆ, అనేక దేశాల నుంచి ఆ, చాలామంది వస్తున్నారు. ఇండియా నుంచి దాదాపు మూడు వేల మంది పైనే ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. రాజకీయ ప్రముఖులు, ఆ, మంచి కళాకారులు, ఆ, మంత్రులు, మేము చాలామంది బిజినెస్ వాళ్ళు వస్తున్నారు. అలానే దానిలో మేము బిజినెస్ సమ్మిట్ ఒకటి కండక్ట్ చేస్తాము. తర్వాత టూర్ ప్యాకేజీలు మేము అనౌన్స్ చేస్తున్నాము. అవ- మాతో టూర్ వచ్చినా పర్లేదు, ఈ టూర్ ప్యాకేజీలు వచ్చినా పర్లేదు, లేదా నేరుగా వాళ్ళు వచ్చినా పర్లేదు. వాళ్ళు కేవలం రిజిస్ట్రేషన్ చేసేసి వచ్చేస్తే చాలు. వాళ్ళు వ్యామ్ మెంబర్సే ఉండాలి. వ్యామ్ మెంబర్ లేకపోతే వాళ్ళు తీసుకోవచ్చు. ఇవన్నీ ఈ కార్యక్రమాలంతా కూడా ఇక్కడ ఉండేవాళ్ళు చెప్పాము. చాలామంది ఇంట్రెస్ట్ చూపించారు, చాలామంది ఆ, వస్తున్నట్టుగా తెలియజే తెలియజేశారు. ఇది మాకు చాలా ఆనందంగా ఉంది. Thank you.